మా విలేజ్ గోపాలపురం. నా పేరు అజ్మీర బందర్, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. నేను స్వస్తిక్ చేశాను. కాయ కలర్ బాగుంది, బరువు కూడా బాగానే ఉంది. వేసుకోవచ్చు రైతులందరూ. దిగుబడి మాత్రం బాగానే వస్తుంది, నలభై క్వింటాల దాకా వస్తుంది. తాలు శాతం అనేది టెన్ పర్సెంట్ అనేది వచ్చింది. కాయ రంగు బాగుంది, కలర్ బాగుంది, కలర్లో ఓకే, వెయిట్లో కూడా ఓకే. మార్కెట్ రేటు దరిదాపు ఇంచుమించు జెండాపాటకి వెళ్తుంది.
ఈ గోపాలపురం గ్రామంలో అజ్మీర బందర్ అనే రైతు స్వస్తిక్ తేజ వెరైటీ వేయటం జరిగింది. ఈ మిర్చి తొక్కడానికి వచ్చినాం. సైజు బాగుంది, కలర్ బాగుంది, గింజ కూడా కొద్దిగా బరువు ఉంది, రేటు పలకడానికి అవకాశం ఉంది. ఈ వేరే రైతులు కూడా ఈ స్వస్తిక్ తేజాని చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. నలభై ఎనిమిది రాసుకోండి. స్వస్తిక్ తేజ వెరైటీ ఒక బస్తా వచ్చేసి నలభై ఎనిమిది కేజీలు వచ్చింది. వెరైటీ బాగుంది, కాయ సైజు, బరువు, కలర్ కూడా బాగుంది.
ఇది స్వస్తిక్ తేజ గింజ శాతం వంద కంటే పైనే ఉన్నది, బరువు వెయిట్ బాగానే ఉంది. నలభై ఆరు నలభై ఎనిమిది అట్లా వస్తున్నాయి బస్తాలు.
Swastik Teja.